అందరికీ నమస్కారం అండి. 20 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్ చూడండి, లైక్ చేయండి. వీడియో చూడకుండా కాల్ చేస్తున్నాండి. ప్లీజ్ మీ వీడియో చూసి కాల్ చేయండి. ఇదే ఇల్లు అండి. ఇల్లు బయటకి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చి 120 గజాల్లో ఉందండి. 80% లోన్ వస్తుందండి. గ్రామ పంచాయతీ వాటర్ వస్తుందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ అయితే ఉంది, కాంటాక్ట్ చేయండి. చూసుకోవచ్చు, రోడ్ ఏరియా అండి. మనకైతే ఈ చెట్టు నుంచి ఉంటాయండి. టోటల్గా ప్లేస్ అయితే మీకు చూపించడం అయితే జరుగుతుందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. వరంగల్ హైవే 200 మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. స్వర్ణగిరి టెంపుల్ మనకు 3 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. యాదాద్రి టెంపుల్ 7 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. మీ ఇల్లు వచ్చేసి మనకు క్లియర్ టైటిల్ అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటాయండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్గా ఉంది. ఇల్లు కాస్ట్ వచ్చేసి 18 లక్షలు చెప్తున్నారండి. మొత్తం ఇంటి దగ్గర ఉన్నామండి, చూసుకోవచ్చు. ఎలా ఉందో మీకు అయితే చూపిస్తున్నాను. స్లాబ్ ఇల్లు అండి. మనకి ఇక్కడ వరకు అయితే వస్తుందండి. చూసుకోవచ్చు. టోటల్గా లుక్ అయితే ఇలా ఉందండి. మనమైతే రూమ్లోకి వెళ్దామండి. రెండు రూమ్లు అయితే ఉన్నాయండి. రూమ్లో కూడా ఎలా ఉందో మీకు అయితే చూపించడం జరుగుతుంది. మీరైతే చూసుకోవచ్చు. మనమైతే ఇక్కడ రూమ్లో అయితే రావడం జరిగిందండి. ఇది ఒక రూమ్ అండి. ఈస్ట్ డోర్ ఉంది, వెస్ట్ డోర్ ఉందండి. చూసుకోవచ్చు. పైన స్లాబ్ ఏరియా అండి. ఇక్కడైతే సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఈ రూమ్లో అయితే టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇంకో రూమ్లో చూద్దాము ఎలా ఉందో మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇది ఒక రూమ్ అండి. ఈ రూమ్లో కూడా టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? గూడూరులో ఉందండి. నియర్ బై బీబీనగర్ అండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.